బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖపట్నంలో మరోసారి డ్రగ్స్ సరఫరా కలకలం రేగింది. బెంగళూరు నుంచి విశాఖకు ఎక్స్ప్రెస్ రైల్లో డ్రగ్స్ తరలిస్తున్నారనే సమాచారం రావడంతో అధికారులు స్పెషల్ ఆపరేషన్ చేపట్టారు. ఇక ఇందులో భాగంగా డ్రగ్స్ తరలిస్తున్న చరణ్ అనే యువకుడిని అదుపులోకి తీసుకుని థర్టీ ఫోర్ ఎల్ఎస్డి బ్యాట్స్ స్వాధీనం చేసుకున్నారు. ఇక యువకుడు ఇచ్చిన సమాచారంతో వైసీపీ స్టూడెంట్ వింగ్ అధ్యక్షుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అనుచరుడు కొండారెడ్డిని అరెస్టు చేశారు. ఇక ఈ క్రమంలో విశాఖ వైసీపీ కీలక నేతల్లో టెన్షన్ మొదలైందని తెలుస్తుంది. విశాఖపట్నంలో మరోసారి డ్రగ్స్ సరఫరా కలకలం రేగింది. బెంగళూరు నుంచి విశాఖ ఎక్స్ప్రెస్ రైల్లో డ్రగ్స్ తరలిస్తున్నారనే సమాచారం రావడంతో అధికారులు స్పెషల్ ఆపరేషన్ చేపట్టారు. ఇక ఇందులో భాగంగా డ్రగ్స్ తరలిస్తున్న చరణ్ అనే యువకుడిని అదుపులోకి తీసుకొని థర్టీ ఫోర్ ఎల్ఎస్డి బ్యాట్స్ స్వాధీనం చేసుకున్నారు. ఇక యువకుడు ఇచ్చిన సమాచారంతో వైసీపీ స్టూడెంట్ వింగ్ అధ్యక్షుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అనుచరుడు కొండారెడ్డిని అరెస్టు చేశారు. ఇక ఈ క్రమంలో విశాఖ వైసీపీ కీలక నేతల్లో టెన్షన్ మొదలైందని తెలుస్తుంది.
రైట్, ఇక దీనిపై మరింత సమాచారం విశాఖపట్నం నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ Live లో అందిస్తారు. దుర్గాప్రసాద్, చెప్పండి, అసలు డ్రగ్స్ దందాలో ఎప్పటి నుంచి వైసీపీ స్టూడెంట్స్ వింగ్ అధ్యక్షుడు కొండారెడ్డి పాత్ర ఉందని తెలుస్తుంది. ఆయన ఒక కీలక పాత్రలో కూడా ఈ డ్రగ్స్ దందాలో ఉన్నట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
Good morning Shravani. ఏదైతే వైసీపీ స్టూడెంట్ విభాగం అధ్యక్షుడిగా పనిచేస్తున్న కొండారెడ్డి ఆ డ్రగ్స్ కేసులో అరెస్ట్ అవడం ఇప్పుడు విశాఖలో ఆ సంచలనం సృష్టిందని చెప్పొచ్చు. అయితే ఆ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కి అనుచరుడుగా, ప్రధాన అనుచరుడుగా ఈ కొండారెడ్డి ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఆ వైసీపీ శ్రేణుల్లో గుండెల్లో గుబేలెక్కిందని మనం చెప్పాలి. వాళ్ళ గుండెల్లో కూడా రైలు పరుగుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఏదైతే ఆ చరణ్ అని ఎవరైతే కొండారెడ్డికి చరణ్ అని ఒక స్నేహితుడున్నాడు, ఈ చరణ్ ద్వారా ఆ డ్రగ్స్ సరఫరా కొంతకాలంగా కొనసాగిస్తున్నట్టు పోలీసులు నివేదిక తెలిపింది. ఈ నెల ఆ ముప్పైవ తేదీన ఆయన ఆ బెంగళూరుకి కూడా వెళ్ళడం జరిగింది. అనంతరం బెంగళూరు నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి విశాఖకి వస్తున్న సందర్భంలో అటు దురంత ఎక్స్ప్రెస్ ద్వారా ఆ ముప్పై ఆరు ఆ ఏవైతే ఆ సింథటిక్ సంబంధించిన డ్రగ్స్ సరఫరాకు సంబంధించి ఆ విశాఖ తీసుకొచ్చేందుకు ఆ చరణ్ ని పోలీసులు అదుపులో తీసుకున్నారు. అయితే టాస్క్ ఫోర్స్ పోలీసులు కావచ్చు, లేదా ఈగల్ ఆ టీం సంబంధించి పూర్తి ఆ ఇన్ఫర్మేషన్ ఉండడంతో ఒకేసారి ఏకతాటిగా విశాఖ రైల్వే స్టేషన్ లో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన అదుపులో తీసుకున్న తర్వాత పలు కీలకమైన అంశాలు చరణ్ కూడా వెళ్ళడం జరిగింది. అయితే ఈ ఎవరి కోసం తీసుకొస్తున్నాం, ఇది ఎవరికి ఇవ్వడం కోసమని ఆ సమాచారం చేస్తున్నప్పుడు వైసీపీ స్టూడెంట్ విభాగం అధ్యక్షుడు కొండారెడ్డికి ఆ ఇచ్చేందుకే తీసుకురావడం జరుగుతామని చెప్పి కూడా పోలీసులకి సమాచారం ఇవ్వడంతో కొండారెడ్డిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి పలు కీలకమైన అంశాలు రాబట్టే పనిలో పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీరితో పాటు ఆ ఇద్దరు మరొక ఇద్దరిని ఆ తీసుకోవడం మొత్తం ఈ కేసులో నలుగురు ఉన్నట్టు ఆ పోలీసులు సమాచారం అందింది. ఎవరైతే సంతానం చెప్పి ఒక హైదరాబాద్ వ్యక్తి ఉన్నారో బెంగళూరు నుంచి కొనుగోలు చేసిన తర్వాత ఆయన హైదరాబాద్ జరిగింది. ఆయన హైదరాబాద్ లో ఆ మకా వేసినట్టు కూడా పోలీసులకు మనకు సమాచారం అందింది. త్వరలోనే ఆయన కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అయితే మరోవైపు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తే ఈ కేసుకు సంబంధించి ఆ పలు కీలకమైన అంశాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మద్యం కుంభకోణంలో లేకపోతే మద్యం కేసు సంబంధించి ఇప్పుడే వైసీపీ కీలక నేతలు అరెస్ట్ అవుతున్న నేపథ్యంలో గత టైంలోనే వైసీపీ ఏపీ ప్రభుత్వం ఉండేటప్పుడు, వైసీపీ గవర్నమెంట్ ఉండేటప్పుడే గంజాయికి సంబంధించి కానీ డ్రగ్స్ కానీ రాష్ట్రాన్ని ఈ విధంగా చేశారని చెప్పి కూటమి శ్రేణులు అనేక మార్లు చెప్తా ఉన్నారు. రాష్ట్రాన్ని కేర్ ఆఫ్ అడ్రస్ గా గంజాయికి అయితే ఆ వైసీపీ ఇలా చేసింది చెప్పి కూడా గతంలో మాట్లాడడం జరిగింది. అయితే వైసీపీ శ్రేణులు దీన్ని తోసిపుచ్చారు. ఇప్పుడు కొండారెడ్డి అరెస్ట్ అవడంతో అది నిజమైన సంకేతాలు విశాఖ వెలువడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. మరోవైపు ప్రధానంగా ఎవరైతే కొండారెడ్డి ఉన్నాడో విద్యార్థుల్ని ఆసరా చేసుకుని విద్యార్థులతో కొంతమంది మెలుగుతూ ఉంది. విద్యార్థి విభాగం అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి స్టూడెంట్లకే ఈ డ్రగ్స్ సరఫరా చేసే దిశగా అడుగులు వేస్తుంది. ఇప్పుడిప్పుడే విశాఖలో కూడా అటు ఆ కల్చర్ అంతా మారుతా ఉంది. పబ్స్ అలవాటు అవుతున్నాయి, నైట్ రౌండ్ లేకపోతే నైట్ లేఅవుట్ ఇట్లాంటివి విశాఖలో కల్చర్ కూడా మారుతుంది. ఈ తరుణంలో స్టూడెంట్లు కొంతమందిని కాంటాక్ట్ చేస్తూ స్టూడెంట్స్ కి విక్రయించే దిశగా అడుగులు వేస్తున్నట్టు పోలీసులు సమాచారం అవుతుంది. అయితే డైరెక్ట్ గా ఈ డ్రగ్స్ సంబంధించి ఆ ప్రమేయం కొండారెడ్డి ఇన్వాల్వ్ అవ్వకుండా అతని ప్లేస్ లో ఆ చరణ్ అనే తన స్నేహితుని పెట్టి చరణ్ ద్వారానే ఆ ఇతర రాష్ట్రాలకి డ్రగ్స్ తీసుకొచ్చి మన రాష్ట్రంలో లేకపోతే మన నగరంలో లేకపోతే విశాఖలో సంథింగ్ ఇతర స్టూడెంట్స్ కి విక్రయించే అవకాశాలు లేకపోతే అట్లాంటి సమాచారం కూడా పోలీసులు ఉన్నట్టు.
దుర్గాప్రసాద్, ఇక అరెస్ట్ అయిన కొండారెడ్డిని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అనుచరుడిగా చెప్తున్నారు. మరి దీని మీద ఏమన్నా అమర్నాథ్ స్పందించాడా?
ఇంకా దీనికి సంబంధించి అమర్నాథ్ యాక్చువల్లీ కొండారెడ్డి విభజన విభాగం ఉండేటప్పుడు కూడా విద్యార్థులకు సంబంధించి మొదటి నుంచి కూడా గుడివాడ అమర్నాథ్ కి మంచి సన్నిహితుడు. గుడివాడ అమర్నాథ్ ఆ ఎక్కడికి వెళ్ళినా కూడా ఈయన ఆయన వెనక ఫాలోఅప్ అవ్వడం, ఇట్లాంటి ఆ కార్యక్రమాల్లో అమర్నాథ్ ఎక్కడ కార్యక్రమం చేసినప్పుడు కూడా ఆ కార్యక్రమాల్లో ఆ కొండారెడ్డి పాల్గొనేవాడు. ఈ నేపథ్యంలో ప్రధాన అనుచరుడిగా కూడా ఉన్నాడు. దీనికి సంబంధించి అమర్ అమర్ని కూడా దీనికి ఈ విషయం సంబంధించి స్పందించినప్పుడు అనేక మంది మమ్మల్ని కలుస్తా ఉంటారు, నా ప్రధాన అనుచరుడు ఏం కాదు, ఎవరైనా ఇట్లాంటి చేస్తే మేము కూడా ఉపేక్షించి లేదని చెప్పి కూడా అమరు దీనికి సంబంధించి మాట్లాడటం జరిగిన సంఘటన కూడా వీడియోలోకి వచ్చిన అంశాన్ని మనం చూడొచ్చు.
దుర్గాప్రసాద్, మరి ఇందులో వైసీపీ కీలక నాయకులు ఏమైనా సంబంధం ఉందా?
విద్యార్థి విభాగం నాయకుడిగా ఉన్న ఈ కొండారెడ్డి అయితే యువజన విభాగం నాయకులతో కూడా కొంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మరోవైపు వైసీపీలో ఉన్న అగ్ర నాయకులతో కూడా ఈ కొండారెడ్డికి పరిచయాలు ఉన్నట్టు ఒక నివేదిక వస్తా ఉంది. అయితే ఈ కొండారెడ్డి ఓన్లీ విద్యార్థులను టార్గెట్ చేసుకొని వారికే ఈ డ్రగ్స్ సంబంధించి సరఫరా బిజినెస్ ఏమైనా వ్యాపారం చేస్తా ఉన్నాడా, లేకపోతే వైసీపీలో ఉన్న కీలక నేతలతో కూడా ఎవరికైనా దీనికి సంబంధించి ఈ సత్సంబంధం ఉన్నాయని ఒక ఆ కేసు దర్యాప్తు కొనసాగుతుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ కూడా ఒక రెండు రోజుల్లో ఆ పూర్తిగా వెల్లడించే అవకాశం ఉంది. పోలీసులు దర్యాప్తు ఉన్న నేపథ్యంలో మరిన్ని వివరాలు రావాల్సి ఉంటుంది. మరిన్ని అతి తక్కువ టైంలోనే ఎవరు కీలక నేతలు ఉన్నప్పుడు కూడా దాన్ని వదిలేది ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని చెప్పి కూడా దీనిపై ఇప్పటికే పోలీసులు చెప్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో వైసీపీ శ్రేణులు అటు స్టూడెంట్ విభాగం కావచ్చు, యువజన విభాగం కావచ్చు, లేదా వైసీపీ సంబంధించి కీలక నేతల్లో కూడా కొద్దిగా టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎందుకంటే కొండారెడ్డి ఎవరి పేర్లు చెప్తాడు, ఎవరికి పరిచయాలు ఉన్నాయి, ఇది ఎవరి కోసం తీసుకొచ్చారని చెప్పి ఎవరి పేరు అని చెప్తే వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉన్నాయి. కాబట్టి వైసీపీ శ్రేణులు అంతా కూడా కలవరం మొదలైందని చెప్పొచ్చు. వాళ్ళ గుండెల్లో కూడా రైలు పరుగుతున్న అంశం చెప్పొచ్చు. కొండారెడ్డి ఎవరి పేరు చెప్తారా అని చెప్పి వైసీపీ శ్రేణులు ఇప్పుడు ఎదురు చూస్తున్న హాట్ టాపిక్ గా విశాఖలో ఉంది శ్రావణి.
దుర్గాప్రసాద్, మరి ఇది కొండారెడ్డి అరెస్టుతో వైసీపీకి తలనొప్పిగా మారనుందా?
పూర్తిగా ఇప్పుడు వైసీపీకి తలనొప్పిగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే జోగి రమేష్ మద్యం సంబంధించి కేసు కావచ్చు, ఇప్పుడు డ్రగ్స్ సంబంధించి ఆ కొండారెడ్డి అరెస్ట్ కావడంతో వైసీపీకి ఇప్పుడు ఊపిరి సరిపోలేని పరిస్థితి మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఒకరొకరు కీలక నేతలు ఇట్లాంటి కేసుల్లో అరెస్ట్ అవుతూ ఉంటే పూర్తిగా ఇప్పటికే ఆ వైసీపీ ఆ గత ఎన్నికల్లో ఏ ఎంత ఘోర ఓటమి చూసిందో మనం చూసాం. ఈ నేపథ్యంలో ఇట్లాంటి ఆ అరెస్ట్ల వల్ల ఆ పార్టీకి పూర్తి స్థాయిలో బ్యాడ్ వచ్చే అవకాశం ఉన్నాయి. కాబట్టి రానున్న అవకాశాల్లో మరింత ఆ పార్టీ పరువు దిగజారే పరిస్థితి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో వైసీపీకి ఇది ఆ తల తలనొప్పిగా వ్యవహారంగా మనం చూడొచ్చు శ్రావణి.
దుర్గాప్రసాద్, మరి అటు టీడీపీ నేతలు కానీ జనసేన నేతలు కానీ దీని మీద ఏమైనా స్పందించారా?
ఇప్పటికే కూటమి నాయకులు మొదటి నుంచి చెప్తా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ ని గంజాయి రాష్ట్రంగా, డ్రగ్స్ రాష్ట్రంగా వైసీపీ గత ప్రభుత్వంలో చేసేసని ఇప్పటికే చెప్తాను. ఇప్పుడు ఈ కొండారెడ్డి ఆ కేసు సంబంధించి డ్రగ్స్ విషయంలో అరెస్ట్ అవ్వడం కావచ్చు, ఆ విశాఖలో సంచలనంగా మారింది. ఇప్పటికే కూటమి శ్రేణులు ఆ స్టూడెంట్ విభాగం అంటే టీడీపీ సంబంధించి జనసేన నాయకులు కూడా చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా కూటమి ఆ వచ్చిన తర్వాతే, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో మంది పెట్టుబడులు పెట్టేందుకు విశాఖకి ఆసక్తి చూపిస్తున్నారు, ఏపీకి ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో గత వైసీపీ ఎట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఏపీకి చాలా డ్యామేజ్ జరిగింది. ఆ డ్యామేజ్ని కప్పిపుచ్చేందుకు, ఆ డ్యామేజ్ చెప్పేందుకు చంద్రబాబు నాయుడు నేతృత్వంలో పవన్ కళ్యాణ్ గారి లోకేష్ ఎంత కృషి చేస్తున్నారు. ఇప్పుడు వైసీపీ ఏం చేసింది, గత ఐదేళ్ళలో ఎటువంటి ఆ కార్యక్రమాలు చేసిందో ఈ అరెస్టే దాని సూచనగా మనం చూడొచ్చు. ఇట్లాంటి పునరావృతం కాకుండా అభివృద్ధి దిశగా ఉండాలంటే మరిన్ని సంవత్సరాలు ఖచ్చితంగా మూడు నాలుగు టర్మ్ కూడా ఆ కూటమి అధికారం ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి బాగుపడుతుంది చెప్పి కూడా ఇటు ఆ టీడీపీ శ్రేణులు కావచ్చు, జనసేన శ్రేణులు కూడా చెప్తున్న అంశాన్ని మనం చూడొచ్చు శ్రావణ్.
Right Durga Prasad, thanks for the updates.